చిత్తూరు నగరంలో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న వ్యక్తిని అదుపులోనికి తీసుకోవడంతో పాటు ఎనభై వేల రూపాయలు విలువ చేసే గంజాయిని, ఓ ఆటోను స్వాధీనం చేసుకోవడం జరిగిందని చిత్తూరు టూ టౌన్ సీఐ ఉలసయ్య తెలిపారు. బుధవారం చిత్తూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిందితుడిని మీడియా ముందు హాజరుపరిచిన అనంతరం వివరాలను మీడియాకు వెల్లడించారు. చిత్తూరు నగరంలో అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్నట్లు తమకు వచ్చిన పక్కా సమాచారం మేరకు Tirupati బెంగళూరు పాత బైపాస్ రోడ్డులోని కాణిపాకం జంక్షన్ వద్ద తనిఖీలు చేపట్టామని, ఇందులో భాగంగానే ఆటోలో అక్రమంగా గంజాయి తరలిస్తున్న రవికుమార్ అనే వ్యక్తిని అదుపులోనికి తీసుకున్నట్లు వెల్లడించారు. అతని వద్ద నుండి ఎనభై వేల రూపాయలు విలువ చేసే రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని, దీనితో పాటు గంజాయి అక్రమ రవాణా కోసం వినియోగించిన ఆటోను కూడా సీజ్ చేయడం జరిగిందన్నారు. ఈ కేసులో ఉత్తమ ప్రతిభ కనపరిచిన సిబ్బందికి రివార్డులు అందజేయడం జరుగుతుందన్నారు.
క్రైమ్ నెంబర్ ఫార్టీ ఎయిట్లో అరవింద్ అప్ అలాగే అలియాస్ అప్పు అని అతన్ని అతన్ని తర్వాత రవితేజ అని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ నుంచి పది కేజీలు గాంజా సీజ్ చేసి వాళ్ళిద్దరి రిమాండ్ పంపడం జరిగింది. వాళ్ళ కన్ఫెషన్ మేరకు వాళ్ళతో పాటు కో అక్యూజ్డ్ అయిన ఆటో రవిని ఈరోజు మార్నింగ్ వెహికల్ చెకింగ్లో కాణిపాకం జంక్షన్లో వెహికల్ చెక్ చేస్తుంటే అరెస్ట్ చేయడం జరిగింది. అతను వెహికల్ చెకింగ్లో అరెస్ట్ చేయడంలో అతను ఆటో ప్లస్ ఆటోలో ఉన్న రెండు కేజీలు గాంజా సీజ్ చేసి ఇప్పుడు అతనికి రిమాండ్ పంపిస్తున్నాం.
Thank you.